Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.
మేమంతా సిద్ధం సక్సెస్ జోష్ లో ఉన్న వైసీపీ అధినేత సీఎం జగన్ ప్రచారంలో మరింత స్పీడ్ పెంచారు. మేనిఫెస్టో విడుదల తరువాత తనదైన స్టైల్లో జనంలోకి దూసుకెళ్తున్నారు. రోజుకి మూడు నియోజకవర్గాల్లో మెరుపు ప్రచారాలు నిర్వహిస్తూ పార్టీ అభ్యర్థుల్లో ఉత్సాహాన్ని నింపుతున్నారు. ఓవైపు చంద్రబాబు ఓవైపు చంద్రబాబు పాలనలో వైఫల్యాలను వివరిస్తూ మరోవైపు యాభై ఎనిమిది నెలల కాలంలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమాన్ని వివరిస్తున్నారు. జగన్ ప్రచారానికి ప్రజలు, పార్టీ శ్రేణుల నుండి అంతే స్పందన కనిపిస్తోంది.
తాడిపత్రి సిద్ధమేనా? మొట్టమొదటిసారిగా సామాజిక న్యాయానికి అర్థం చెప్పాడు మీ బిడ్డ. మాటల్లోనే కాదు, చేతల్లో చేసి చూపించాడు మీ బిడ్డ. ప్రతి అడుగులోనూ నా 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 అని బిడ్డు పిలుచుకుంటూ, నా ఎస్సీలు అనంటూ, నా ఎస్టీలంటూ, నా బీసీలంటూ, నా మైనారిటీలంటూ ఈ పేద కులాల ఆత్మగౌరవాన్ని, వారి ఆత్మాభిమానాన్ని పెంపొందించేలా డీబీటీలోను నాన్ డీబీటీలోను ఏకంగా డెబ్బై ఐదు శాతం పైచిలకు ఈ పేద వర్గాలకే అందించిన చరిత్ర కేవలం ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే. ఇదేమిటో మీరంతా చూస్తున్నారా? ఇదే కూటమిగా ఏర్పడి రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు స్వయానా సంతకం పెట్టి ముఖ్యమైన హామీలు అని అంటూ రెండు వేల పద్నాలుగులో ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ పాంప్లెట్ మీ అందరికీ గుర్తుందా అని అడుగుతా ఉన్నాను. మరి ఇందులో చెప్పింది ఒక్కటంటే ఒక్కటైనా చేశాడా అని అడుగుతా ఉన్నా మీ అందరితో కూడా. ఈసారి మాత్రం గట్టిగా, అబ్బా రెండు చేతులు పైకెత్తాలి, ఈసారి గట్టిగా ఇలా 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 ఇలాంటి వాళ్ళను నమ్మవచ్చా అని అడుగుతా ఉన్నా నేను మీ అందరినీ కూడా. ఏమన్నా నమ్మవచ్చా? ఏమక్క నమ్మచ్చా? మరి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇదే ముగ్గురు మళ్ళీ కూటమిగా ఏర్పడి మళ్ళీ ఇదే ముగ్గురు మోసం చేసేందుకు ఈరోజు సూపర్ సిక్స్ అంటా ఉన్నారు, సూపర్ సెవెన్ అంటా ఉన్నారు, ఇంటింటికి కేజీ బంగారం అంటా ఉన్నారు, ఇంటింటికి బెంజ్ కారు కొనిస్తామంటున్నారు. మరి నమ్మచ్చా అని అడుగుతా ఉన్నా నేను. రెండు చేతులు పైకి తెలప ఇలా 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 ఇలా.
ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఇలాంటి మోసాలతో, ఇలాంటి అబద్ధాలతో యుద్ధం చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి. వాలంటీర్లందరూ మళ్ళీ ఇంటికే రావాలన్నా, పేదవాడి భవిష్యత్ మారాలన్నా, పథకాలన్నీ కొనసాగాలన్నా, లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా, మన పిల్లలు మన బడులు బాగుపడాలన్నా, మన వ్యవసాయము మన హాస్పిటళ్ళు మెరుగుపడాలన్నా ప్రతి ఒక్కరూ కూడా ఫ్యాన్ గుర్తు మీద, ఫ్యాన్ గుర్తు మీద, ఫ్యాన్ గుర్తు మీద ప్రతి ఒక్కరూ రెండు బటన్లు నొక్కాలి. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు, ఒక్కడి కూడా తగ్గేందుకు వీలే లేదు. సిద్ధమేనా? మంచి చేసిన ఫ్యాన్ ఎక్కడుండాలి? మంచి చేసిన ఫ్యాన్ మీ ఇంట్లో ఉండాలి. చెడు చేసిన సైకిల్ ఎక్కడుండాలి? ఇంటి బయట ఉండాలి. తాగేసిన టీ గ్లాస్ ఎక్కడుండాలి? సింక్లో ఉండాలి.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.